జగన్ తన ఐదేళ్ల పాలనలో విమాన ప్రయాణాలకు ఎంత ఖర్చు చేశాడో తెలుసా? ఆ మహా అయితే ఓ ఇరవై కోట్లు ముప్పై కోట్లో అయ్యుంటుందిలే అనుకుంటున్నారా? అలా అనుకుంటే మీరు పప్పులో కాలేసినట్లే. కరోనా ఉందని దాదాపు రెండు సంవత్సరాలు అసలు జగన్ బయటికే రాలేదు. అమావాస్యకోసారో పున్నమికోసారో బయటకు వచ్చేవాడు. అప్పట్లో తిరుమలలో శ్రీవారి దర్శనం అన్నా అవుతుందేమో కాని జగన్ దర్శనం మాత్రం కావడం లేదని వైసీపీ శ్రేణులే బహిరంగంగా విమర్శించేవారు. ఇక మిగిలిన మూడు సంవత్సరాల్లో విమాన ప్రయాణాలకు ఏకంగా జగన్ రెండు వందల ఇరవై రెండు కోట్ల రూపాయలు ఖర్చు చేశాడు. తాజాగా ఈ విషయం సమాచార హక్కు చట్టం ద్వారా బయటపడింది. నిజంగా ఆ రెండు సంవత్సరాలు కూడా జగన్ బయటకు వచ్చుంటే మరో రెండు వందల కోట్లు ఖర్చయ్యేదంటున్నారు. లోకేష్ డెబ్బై ఏడు సార్లు హైదరాబాదుకు విమానంలో వెళ్లారని, ప్రభుత్వ సొమ్మును దుర్వినియోగం చేస్తున్నారంటూ నిన్నటి వరకు చంద్రబాబు, పవన్, లోకేష్ అమరావతి నుంచి హైదరాబాదుకు షటిల్ సర్వీస్ చేస్తున్నారంటూ ప్రచారం చేసిన వైసీపీ నేడు జగన్ విమాన ఖర్చులు బయటపడ్డాక నోరు మెదపడం లేదు. పైగా ఇదే క్రమంలో అధికారంలోకి వచ్చిన తర్వాత లోకేష్ ఎంత ఖర్చు చేశాడనే వివరం కూడా బయటకు వచ్చింది. వివరాలు చూసిన వైసీపీకి కక్కలేని మింగలేని పరిస్థితి. ఎందుకంటే లోకేష్ తన విమాన ప్రయాణాల ఖర్చుకు సొంత డబ్బునే ఉపయోగించారు. కావున సమాచార హక్కు చట్టం కింద అడిగినప్పటికీ సున్నా అని వచ్చింది. అయితే జగన్ రెండు వందల ఇరవై రెండు కోట్లు ఎందుకు ఖర్చు చేశాడంటే ఆ సమయంలో రోడ్లు బాగోలేదు కాబట్టి హెలికాప్టర్ మీద వెళ్లాడు, అందులో తప్పేముంది? ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో రోడ్లు బాగున్నాయి కాబట్టి చంద్రబాబు, పవన్, లోకేష్ కార్లలో వెళ్తున్నారంటూ నెటిజన్లు వ్యంగ్యంగా కామెంట్లు పెడుతున్నారు.